ఇవాళ medak పార్లమెంట్లో ఎన్నో ప్రాజెక్టులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది కేంద్రం నుంచి. మరి మన ప్రాంత అవసరాలు తీసుకోవడానికి పార్లమెంటులో గట్టిగా గలం ఎత్తే వ్యక్తి కావాల్సిన అవసరం ఉన్న పక్షంలో మరి నాకున్న అనుభవం, పరిపాలనా అనుభవం, కలెక్టర్గా మీరు ఇచ్చిన ఆదరణ, కలెక్టర్గా నాకున్న అనుభవం, ఇవాళ అన్ని కూడా మన మన పార్ల మన పార్లమెంటుకు అక్కడికొచ్చే విషయం. నేను ఢిల్లీలో మీ అందరి తరఫున మాట్లాడి పనులు చేయగలుగుతాను. ఇది కాకుండా మరి నేను ఒక విద్యావేత్తని. మరి నా విద్య కూడా కొన్ని వెయ్యిల కుటుంబాలకి అండగా ఉండాలని ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినప్పుడు ఒక ఐదు కార్యక్రమాలతో మీ ముందుకు వస్తా ఉన్నా. మిగతా విషయాలన్నీ పెద్దన్న పెద్దలు Harish Rao గారు మాట్లాడతారు. నేను మాత్రం నేను ఏమి చేయగలుగుతాను, మరి నీ ఓటు మీ ఆశీర్వాదంతో మీ ఓటుతో గెలిచిన తర్వాత మీ పక్షాన ఏ విధంగా ఉంటాను, మరి ప్రతి కుటుంబంలో నా వంతు పాత్ర మీకు ఏ విధంగా ఉండాలి, మీకు ఏ విధంగా బాసటగా ఉంటాననేది నేను చెప్తా ఉన్నాను. మరి నేను ఒక విద్యావంతునిగా ఉండి అధికారిగా ఉన్నప్పుడు ఎన్నో పేద కుటుంబాలు నా దగ్గరికి వచ్చినప్పుడు కలెక్టర్గా ఉన్నప్పుడు వాళ్ళ పిల్లలకు విద్య కొరకు చాలా కష్టపడతా ఉన్నారు. ఇవాళ మన ఊర్లో ఏ ఊర్లో చూసినా కూడా కొన్ని కుటుంబాలు ప్రతిభ గల కొడుకు బిడ్డ ఉంటే కూడా చదివియడానికి డబ్బులు లేక ఇబ్బంది పడే రోజులు ఉన్నాయి. ఇవాళ కొంతమందికి ఇంజనీరింగ్ సీటు కానివ్వండి, డిగ్రీ సీటు కానివ్వండి, ఇంటర్మీడియట్లో నారాయణ చైతన్యలో చదివి చేయడం కానివ్వండి, మొదటి సంవత్సరం ఫీజు కట్టిన తర్వాత రెండో సంవత్సరానికి ఫీజు కట్టని పరిస్థితి ఉన్న రోజులు చాలా ఉన్నాయి. మరి వారందరి కొరకు భగవంతుడు నాకు ఏదైతే విద్యనిచ్చిండో, భగవంతుడు నాకు ఏదైతే ఉమ్మడి కుటుంబ ఆస్తి ఇచ్చిండో, ప్రజా ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినప్పుడు ప్రజా సేవ చేయడానికి నేను వెంకట్రామరెడ్డి ట్రస్ట్ అని ఒక వంద కోట్లతో ట్రస్ట్ కార్యక్రమం ఏర్పాటు చేసి పేద పేదింటి పిల్లలకు ఉచిత విద్య ఇచ్చే విధంగా, స్కూళ్లలో ఫీజు కట్టే విధంగా ఇవాళ కార్యక్రమం తీసుకొని వస్తా ఉన్నాం.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంటుకు పంపిద్దాం.